మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈరోజు మనతో ఉన్నారు సినీ అనలిస్ట్ GR మహర్షి గారు. సార్ నమస్తే సార్.
నమస్తే దిలీప్.
సార్, R Narayana Murthy గారు హాట్ కామెంట్స్ చేశారు హరిహర వీరమల్లు గురించి. జూన్ 1 తర్వాత థియేటర్లు బంద్ మేము పాటిస్తామని గతంలో వాళ్ళు తెలిపారు, తర్వాత దాన్ని సవరించుకున్నారు. అసలు ఆయన ఎందుకు హాట్ అదే ఆ వివాదాలు వ్యాఖ్యలు చేయవలసి వచ్చింది? ఎందుకంటే కాంట్రవర్సీకి దూరంగా ఉండే ఆయన ఎందుకు ఇప్పుడు ఇలాంటి మాటలు మాట్లాడారంటారు అసలు?
అంటే ఆయన ఏదైనా ఓపెన్గా మాట్లాడే లక్షణం R Narayana Murthy గారిది. ఆయన ఇప్పుడు కూడా ఎందుకు మాట్లాడుతున్నాడంటే, ఆయన ఏదో హరిహర వీరమల్లు గురించో పవన్ కళ్యాణ్ గారి గురించో కామెంట్స్ చేయడానికి ప్రెస్ మీట్ పెట్టలేదు. ఆయన పెట్టింది ఏమిటంటే, అయ్యా మల్టిపుల్ థియేటర్స్, మల్టీ కాంప్లెక్స్లు ఉన్నాయి కదా, సినిమా కాంప్లెక్స్లు లాగానే సింగిల్ థియేటర్లకు కూడా పర్సంటేజ్ సిస్టమ్ అమలు చేయండి, దానివల్ల బతుకుతాయి, సినిమాలు కూడా బతుకుతాయి. ఈ లీజు సిస్టమ్ వల్ల అందరూ సర్వనాశనం అయిపోతున్నారు అనేది ఆయన మెయిన్ పాయింట్. పవన్ కళ్యాణ్ గారు కార్యాలయం నుంచి అదేదో హరిహర వీరమల్లుని కుట్ర చేశారు, జూన్ 1 నుంచి థియేటర్ల బంద్ అన్నట్టుగా రావడం అనేది కరెక్ట్ కాదు. అసలు మీరు చేయాల్సిన పని ఏమిటంటే సింగిల్ థియేటర్లకు కూడా పర్సంటేజ్ అమలు చేయండి. ఎందుకంటే సింగిల్ థియేటర్లు అన్నీ కూడా ఇప్పుడు లీజ్ సిస్టంలో ఉన్నాయి, కొంతమంది చేతుల్లో ఉన్నాయి. అది వాస్తవం. రెండు రాష్ట్రాల్లో కూడా లీజు పేరుతో అనేక థియేటర్లు కొంతమంది ప్రముఖుల చేతిలో ఉన్నాయి. వీళ్ళంతా ఏమిటంటే సినిమాని, ముఖ్యంగా చిన్న సినిమాని చంపేస్తున్నారు అనేది ఆయన ఆవేదన. నారాయణమూర్తి గారు అంటే ఎవరు? చిన్న సినిమాకు సంబంధించిన అతనే కదా. చిన్న సినిమాని చంపి పారేస్తున్నారు అందరూ కలిసి, కాబట్టి మీ మీద కుట్ర చేసేంత శక్తి ఎవరికి ఉందయ్యా అని పవన్ కళ్యాణ్ గారిని రిక్వెస్ట్ చేశారు. ఆయన ఏమి సవాళ్ళు చేయడం ఇవన్నీ చేయలేదు, కానీ మీ మీద ఎందుకు కుట్ర చేస్తారు, మీ మీద కుట్ర చేసే శక్తి ఎవరికి ఉంది, దీన్ని ముందు పరిష్కరించండి, దీన్ని ఏదో ఒక రకంగా పరిష్కరించండి, మల్టీ కాంప్లెక్స్ లాగానే దీనికి కూడా సింగిల్ థియేటర్ కూడా న్యాయం చేయండి. లేదంటే అవన్నీ కూడా అసలే సినిమాలకు ప్రేక్షకులు వచ్చేవాళ్ళు తగ్గిపోయినారు, సినిమా రిలీజులు తగ్గిపోయినాయి, ఈ పరిస్థితుల్లో అవన్నీ కళ్యాణ మంటపాలుగా మారిపోతున్నాయి, లేదంటే ఏదో షాపింగ్ కాంప్లెక్స్లుగా మారిపోతున్నాయి. సింగిల్ థియేటర్ భవిష్యత్తులో బతకడం చాలా కష్టంగా ఉంది, దాన్ని కాపాడండి అనేది ఆయన మెయిన్ థీమ్. దీంతోపాటు ఆయన ఏమంటారంటే అనేక ఎగ్జాంపుల్స్ చెప్పారు ఆయన. ఈ సిస్టమే తప్పు అంటారు, అంటే టికెట్ల రేట్లు పెంచుకునే సిస్టమే తప్పు అంటారు ఆయన. ఎందుకంటే అయ్యా మీ ప్రపంచంలో గొప్ప గొప్ప సినిమాలు వందల కోట్లు పెట్టి తీసిన వాళ్ళు హాలీవుడ్లో కానీ లేదా బాలీవుడ్లో ఆ కాలంలో కూడా 2 కోట్లు 3 నేను చెప్పేది 1950s 60sలో కూడా 2 కోట్లు 3 కోట్లు 5 కోట్లు పెట్టి తీసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరూ కూడా మేము 5 కోట్లు పెట్టాము, మేము 3 కోట్లు పెట్టాము, మా సినిమాకి టికెట్ల రేట్లు పెంచండి, మా సినిమా అనే కల్చరే లేదు. మీరు ఇప్పుడు కొత్తగా ఈ కల్చర్ తెచ్చిపెట్టి ప్రేక్షకుడిని థియేటర్ దగ్గరకు రానికుండా చేస్తున్నారు. వాడు అసలే థియేటర్ దగ్గర వైపు చూడకుండా వాడు ఉన్నాడు. రకరకాలుగా వాడు ఓటీటీలో చూడడము, యూట్యూబ్లో చూడడము, పైరసీలో చూడడము, ఇలా జరిగిపోతున్నప్పుడు ఉన్న టికెట్లు కూడా పెంచేసి మీరు ఎందుకు వాడిని దూరం చేస్తున్నారు అనేది ఆయన ఆవేదన. ఆయన ఇంకేమంటాడు, లవకుశ 5 ఏళ్ళు తీశారయ్యా వెంకటరెడ్డి గారు అనే నిర్మాత, 5 ఏళ్ళు ఆయన ఆర్థికంగా అనేక కష్ట నష్టాలు పడినాడు. పడిన తర్వాత కూడా ఆయన ఏమి, నేను 5 ఏళ్ళు తీశాను, నేను ఆర్థికంగా దెబ్బతిన్నాను, నా సినిమా కోసం మీరు టికెట్ల రేట్లు ఎక్కువ ఉండి నేను అడగలేదు. నార్మల్ టికెట్లలోనే అది విపరీతంగా డబ్బులు సంపాదించింది. అంటే నీ సినిమా బాగుంటే ఖచ్చితంగా నీకు డబ్బులు వస్తాయి, నువ్వు సినిమా టికెట్ రేట్లు పెంచకుండా నార్మల్ రేట్లలో కూడా నీకు డబ్బులు వస్తాయి. ఈ రేట్లు పెంచి మీరు సర్వనాశనం చేస్తున్నారు సిస్టమ్ని అనేది ఆయన ప్రధానమైన విమర్శ. షోలే కానీ మొఘలే ఆజం కానీ ఇవన్నీ కూడా ఆయన ఉదాహరణలు చెప్పారు. అవి ఎటువంటి సినిమాలు, ఆ రోజుల్లో ఎంత బడ్జెట్ సినిమాలు, ఎంత బడ్జెట్ సినిమాలు రిలీజ్ అయినప్పుడు ఏనాడు కూడా వాళ్ళు మేము ఇంత ఖర్చు పెట్టినాము, మాకు టికెట్ ఆ రోజుల్లో 5 రూపాయలు పెంచండి, 2 రూపాయలు పెంచండి, 10 రూపాయలు పెంచండి అని ఏం అడగలేదు కదా. నిజమే కదా అది. షోలేకి ఎంత డబ్బులు వచ్చాయి, ఏ రేంజ్ డబ్బులు వచ్చాయి వాళ్ళకి, మొఘలే ఆజంకి ఏ రేంజ్ డబ్బులు వచ్చాయి, ఇంగ్లీష్ సినిమాలో బెన్హర్ కానీ 10 కమాండ్మెంట్స్ కానీ ఎన్ని డబ్బులు వచ్చాయి వాళ్ళకి, గాన్ విత్ the wind కానీ అవన్నీ చెప్తా, అవన్నీ ఎగ్జాంపుల్స్ చెప్తున్నాడు ఆయన. మామూలు సినిమాలు కాదు అవి, ఆ రోజుల్లోనే కోట్లాది రూపాయలు పెట్టి తీసిన సినిమాలు. వాళ్ళ సినిమాని నమ్మారు, మేము ఇన్ని కోట్లు పెడుతున్నామంటే మాకు రిటర్న్ డబ్బులు ఆటోమేటిక్గా జనం ఇస్తారు, ప్రేక్షకుడు ఇస్తారు అని వాళ్ళు నమ్మారు. వాళ్ళు నమ్మారు కాబట్టి వాళ్ళకి డబ్బులు వచ్చాయి. మీకు మీ సినిమా మీద మీకు నమ్మకం లేదు. మేము 100 కోట్లు పెట్టినాము, 200 కోట్లు పెట్టినాము, మాకు టికెట్ల రేట్లు పెంచండి, మేము లేకపోతే దివాళా తీస్తామంటున్నారు. కానీ టికెట్ రేట్లు అనేది అన్యాయము, అసలు కాన్సెప్టే తప్పు. టికెట్ రేట్లు పెంచడం అనేది మామూలు, మీరు బ్రహ్మాండమైన సినిమా తీస్తే మీకు వద్దంటే కూడా డబ్బులు ఇచ్చిపోతారు జనము. ఫస్ట్ రోజు ఒక రోజు డబ్బులు వసూలు చేసుకోవాలనే దాని నుంచి మీరు ముందు బయటికి రండి అనేది బేసిక్గా ఆయన మాట్లాడిన మాటల్లోనే అంతరార్థం.
అంటే ఇదేదో హరిహర వీరమల్లు ఈ సినిమాని నష్టం కలిగించడానికే కొంతమంది కుట్ర చేస్తున్నారని కూడా ఆరోపించారు, నిజమంటారా?
అంటే ఇది ఈ రోజు కాదు, సింగిల్ థియేటర్లకి పర్సంటేజ్ సిస్టమ్ అమలు చేయాలనేది చాలా రోజులుగా జరుగుతూ ఉంది. హరిహర వీరమల్లు అనేది ఆ డేట్ వచ్చింది దగ్గరికి అంతే. పవన్ కళ్యాణ్ మీద ఎవరైనా ఎందుకు కుట్ర చేస్తారు? ఒక కారణం చెప్పండి. అసలు పవన్ కళ్యాణ్ కూడా ఆ రకంగా అనుకోవడం తప్పు. ఆయన ఏదో ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఏదో ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేయడం కూడా తప్పు అది. ఎందుకంటే మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ప్రభుత్వం అంటే సగము థియేటర్లు ఆంధ్రాలోనే కదా ఉన్నాయి. తెలంగాణ ఎంత కీలకమో ఏదైనా ఒక సినిమాకి పవన్ కళ్యాణ్ కానీ మహేష్ బాబు కానీ ఇట్లా పెద్ద పెద్ద హీరోల సినిమాలకి తెలంగాణ ఎంత కీలకమో ఆంధ్ర కూడా అంతే కీలకం కదా. డబ్బులు మీకు సగం డబ్బులు పైన ఆంధ్ర నుంచే కూడా రావాలి కదా. మరి మీ స్టేట్లో మీరు ఉప ముఖ్యమంత్రిగా ఉండి మీ సినిమా మీద కుట్ర చేసి అంత శక్తి ఉందా వీళ్ళకి? చేయగలరా ఎవరైనా?
కానీ కుట్ర ఏముంది దాంట్లో? ఈరోజు కాకపోతే ఒక వారం కాకపోతే నెక్స్ట్ వీక్ రిలీజ్ అవుతుంది. మీ సినిమా వస్తూ ఉంది కాబట్టి థియేటర్లో బంద్ చేయాలంటే వైసీపీ ఉందా దాని వెనకేమన్నా? వైసీపీ అప్పుడు ఏదో జగన్ గారు ఏదో టికెట్ల రేట్లను కంట్రోల్ చేయాలంటే ఎంత గోల చేశారు వీళ్ళంతా కలిసి. మీకేం హక్కు ఉంది సినిమా పరిశ్రమ మీద పెత్తనం చెలాయించడానికి అన్నారు కదా. మీరేమంటున్నారు ఈరోజు? మీరు రండి, మా సినిమా పెద్దలందరూ రండి, మా దగ్గర ప్రభుత్వంతో వచ్చి మాట్లాడండి అంటున్నారు. మరి ఆ రోజు ఆయన కూడా అదే కదా అనింది. ఆ రోజు ఆయన అంటే మాత్రం ఆయన సినిమా వాళ్ళందరికీ విలను, ఈయన ఎవరు సినిమా మీద పెత్తనం చేయడానికి, సినిమా టికెట్ల రేట్ల గురించి ఈయన కంట్రోల్ చేయడానికి ఈయన ఎవరు, అది ఇది అని ఓ అని గోల గోల చేశారు. మరి ఇప్పుడు జరుగుతూ ఉండేది కూడా అదే కదా. ప్రభుత్వంతో మీరు అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కలవనే లేదు, మీరు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే మీకు లెక్క లేదు అన్నట్టుగా ఆయన ఏదో మాట్లాడారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి సగం మంది సన్నిహితులే కదా వీళ్ళందరూ, సినిమా నిర్మాతలు కానీ సినిమా వాళ్ళు కానీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా కలిసేది ఏముంది? ఆయన గవర్నమెంట్లోనే అనేక మంది ఎంపీలుగా పనిచేసిన వాళ్ళు ఉన్నారు కదా సినిమా వాళ్ళు, లేరా ఆయన తెలుగుదేశం పార్టీలో? మరి ఇంక తెలుగుదేశం పార్టీకి అంత అనుబంధం ఉన్న సినిమా వాళ్ళు తెలుగుదేశం మీద కుట్ర చేస్తారు ఎవరన్నా?
అవును.
రిడిక్యులస్గా మాట్లాడతారు అంతే. హరిహర వీరమల్లు అనే సినిమా అద్భుతంగా ఉంటే అద్భుతంగా ఉంటుంది కూడా, అది బాగా తీసి ఉంటారు కూడా. ఇంక ఎవరు ఆపలేరు దాన్ని. థియేటర్లు ఆయన సినిమా కోసం థియేటర్లు బంద్ చేస్తారు ఎవరన్నా? అసలు ఇవన్నీ జరగలేదు కదా. ఇప్పుడు రేపటి నుంచి థియేటర్లు బంద్ జరగాల, జరగలేదు కదా. అలాగే పర్సంటేజ్ సిస్టమ్ అమలు చేయండి, మాకు రూపాయి డబ్బులు రానని వాళ్ళు అంటున్నారు. అసలు ప్రాబ్లం ఏడొచ్చిందంటే ఏ థియేటర్ కా థియేటరు ఎవరు ఓనర్షిప్లో వాళ్ళు ఉన్నంతకాలం ప్రశాంతంగా ఉంది. వాళ్ళకి ఏదో డబ్బులు వచ్చేటివి పోయేటివి కొన్నిసార్లు ఇలా జరిగింది. వాళ్ళకి ఎప్పుడైతే సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు లీజు పేరుతో ఒక్కొక్కరి చేతిలో 50 థియేటర్లు 100 థియేటర్లు ఇట్లా గుప్పిట్లో పెట్టుకున్నారో అక్కడి నుంచి సమస్యలు మొదలైనాయి.
అది
వీళ్ళ అనుమతి లేకుండా ఏ సినిమా కూడా ఎక్కువ రోజులు ఆడే పరిస్థితి లేదు, మంచి థియేటర్లు దొరికే పరిస్థితి లేదు. వీళ్ళ సినిమా ఉన్నప్పుడు ఇంకొక సినిమాని వేసే ధైర్యం లేదు ఎవరికి. ఇంత థియేటర్లే దొరకకపోతే ఎంత మంచి సినిమా అయినా ఏం చేస్తుంది పాపం. ఆ సినిమా బాగుందని తెలిసేలోగా థియేటర్లో ఉండాలి కదా అది. అంటే R Narayana Murthy గారు ఎప్పుడు మాట్లాడినా జెన్యూన్గానే మాట్లాడతారు. ఆయన ఎప్పుడు డొంక తిరుగుడుగానో లేదా లోపల ఏదో పెట్టుకుని బయట ఏదో మాట్లాడడం అసలు ఆయన తత్వమే కాదు అది. ఆయన ఎన్నేళ్ళుగా చూస్తున్నాం కదా ఆయన్ని, ఆయన సినిమాలు కానీ ఆయన్ని కానీ, ఆయన ఏం మాట్లాడినా జెన్యూన్గా ముక్కుసూటిగా మాట్లాడతాడు. ఆయనకేమి లోపల ఏమీ ఉండదు. లోపల పలానా వాళ్ళని పొగిడితే ప్రయోజనాలని, పలానా వాళ్ళని తిడితే ప్రయోజనాలని ఏమి ఉండవు. ఫ్రాంక్గా మాట్లాడతాడు అంతే ఆయన.
క్రిస్టల్ క్లియర్గా ఉంటాడు ఆయన.
కృష్ణులకి అంతే. ఆయనకేం ప్రయోజనాలు ఉన్నాయి?
అవును.
ఆయన ఏమైనా పెద్ద నిర్మాతనా, లేకపోతే అగ్రనటుల కాల్ షీట్లన్నీ చేతిలో పెట్టుకున్నాడా, లేకపోతే ఆయన చేతిలో ఏమైనా ఒక 100 థియేటర్లు ఉన్నాయా, సింగిల్ థియేటర్లు ఏమైనా, వాటి కోసం ఆయన ఏమన్నా ఆ పర్సంటేజ్ ఇస్తే ఈయనకేమన్నా కొన్ని కోట్ల రూపాయల లాభాలు ఏమైనా వస్తాయా? ఏమీ లేదు కదా. ఆయన సినిమా పరిశ్రమ శ్రేయోభిలాషిగా, చిన్న సినిమాని బతికించే శ్రేయోభిలాషిగా సింగిల్ థియేటర్లు మూతపడి కళ్యాణ మంటపాలుగా మార్చకండి అయ్యా అని రిక్వెస్ట్ చేస్తున్నాడు, కోపగించుకుంటున్నాడు. ఆయన కోపంలో న్యాయం ఉంది.
ఓకే, చూడండి సార్ ఏం జరుగుతుంది. Thank you so much sir.
Thank you.
చూసారు కదా వ్యూయర్స్, మరో టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాను.